టైల్స్ రేట్లు తగ్గాయా తగ్గాయా అని చెప్పి చాలా మంది అయితే అడుగుతున్నారండి. రేట్లు అనేవి తగ్గలేదు, రేట్లు అనేవి ఎక్కువ చెప్పి మీకు తక్కువకైతే అమ్ముతున్నారు అంతే. మార్కెట్ స్ట్రాటజీ అన్నమాట ఇది. Hi friends, welcome to Telugu building constructions. Friends, ఈ రోజు వీడియోలో వచ్చేసరికి మనకి ఫ్రంట్ ఎలివేషన్ లో మనం టైల్స్ అనేవి, అది కూడా 2x4 అనేవి యూస్ చేసుకొని ఫ్రంట్ ఎలివేషన్ వాల్లో మనం టైల్స్ వర్క్ అనేది చేసుకుంటే ఎంత కాస్ట్ అవుతుంది అనేది మీకు ఈజీగా అర్థమయ్యేటట్లు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఈ వీడియోలో టైల్స్ యొక్క రేట్లు, అలాగే వేసినందుకు వాళ్ళు ఎంత తీసుకుంటారు, ఇంకా మనకి ఫర్దర్గా ఏమేమి మెటీరియల్ కావాలి, ఇలా ప్రతి ఒక్క పాయింట్ గురించి ఉంటుంది. ఈ వీడియో అనేది పూర్తిగా చూడండి. ఎవరైతే ఫ్రంట్ ఎలివేషన్లో టైల్స్ అనేవి యూజ్ చేసుకోవాలనుకుంటున్నారో వారికి ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. ఇక ముందుగా వచ్చేసి మనం ఎలివేషన్లో మీరు గ్రౌండ్ ఫ్లోర్లో కావచ్చు, ఫస్ట్ ఫ్లోర్లో కావచ్చు, ఎలివేషన్లో టైల్స్ అనేవి వేసుకుంటున్నప్పుడు ఆ ఎలివేషన్ అనేది మనకి ఎంత హైటు ఎంత వెడల్పు ఉంది అనేది మనం ఫస్ట్ తీసుకోవాలి. సపోజ్ ఇక్కడ మనం ఒక 10 అడుగులు ఎత్తు అనేది తీసుకుందాం, వెడల్పు వచ్చేసరికి ఒక 20 అడుగులు వెడల్పు అనేది తీసుకుందాం. మీ హౌస్కి ఎంత పొడవు వెడల్పు వచ్చిందో దీన్ని బట్టి మీకు ఒక టేప్ తీసుకొని పొడవు వెడల్పు అనేది కొలత వేసుకోండి. దాన్ని బట్టి ఎన్ని టైల్స్ పడతాయి, అలాగే ఎంత కాస్ట్ అవుతుంది అనేది మీకు ఈజీగా అర్థమవుతుంది అనమాట. సో మనం ఇక్కడ వచ్చేసరికి ఒక 10 అడుగులు ఎత్తు 20 అడుగులు వెడల్పు అనేది తీసుకుందాం. 10 × 20 మనకి 200 అడుగుల దాకైతే రావటం జరుగుతుంది. మీరు ఇక్కడ ఈ ఎలివేషన్ లో చూస్తున్న విధంగా మనకి వైట్ అండ్ మార్బుల్ డిజైన్ అనేది వచ్చింది కదా టైల్ అనేది. ఇలా ఉండే వైట్ కలర్ లో మార్బుల్ డిజైన్స్ కానీ మీకు వేరే కలర్ లో మనం మార్బుల్ డిజైన్స్ కానీ తీసుకుంటే, అంటే లైట్ కలర్స్ అనమాట. ఇలాంటివి తీసుకుంటే పర్ స్క్వేర్ ఫీట్ అనేది మీకు 40 రూపాయలు అనేది పట్టడం జరుగుతుంది టైల్ అనమాట. అదే మీకు డార్క్ కలర్స్, ఇందులో మనకి బార్డర్ టైప్లో బ్లాక్ కలర్ వచ్చింది కదా, ఇలా బ్లాక్ కలర్ వచ్చినా, రెడ్ కలర్ వచ్చినా, బ్లూ కలర్ వచ్చినా ఇవి డార్క్ కలర్స్ అయితే వస్తాయి. వీటికి వచ్చేసరికి మనకి 43 రూపీస్ నుంచి 45 రూపీస్ వరకు కూడా మనకి ఛార్జ్ అనేది చేస్తారు ఫర్ ఎస్ఎఫ్టీకి. మీకు బాక్సులు లెక్క చెప్పాలనుకున్నట్లయితే బాక్సులు అయితే మనకి ఇవి 2x4 కాబట్టి బాక్స్కి వచ్చి 2 పీసులు మాత్రమే రావటం జరుగుతుంది. ఒక పీస్ వచ్చేసరికి మీకు 8 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. సో మనకి 2 పీసులు అంటే 16 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది వస్తుంది. 16 ఇంటూ మీకు 40 రూపాయలు చొప్పున చూసుకున్నట్లయితే 640 రూపాయలు మాత్రమే మీకు ఒక బాక్స్ అనేది కాస్ట్ అనేది పడుతుంది. లైట్ కలర్స్ అయితే. డార్క్ కలర్స్ అయితే 45 రూపీస్ చొప్పున చూసుకుంటే 720 రూపాయలు మాత్రమే మీకు బాక్స్ యొక్క ధర అనేది పడటం జరుగుతుంది. కాకపోతే బాక్స్కి 2 పీసులు మాత్రమే ఉంటాయి, ఇది మీరు గమనించుకోగలరు. మనకి మొత్తం మెజర్మెంట్స్ అనేవి వేసుకొని ఎన్ని పడుతున్నాయి ఏంటి అనేది మనకి ఎస్ఎఫ్టీ లెక్కను చూసుకొని దాన్ని బట్టి మనకి షాప్ వాళ్ళైనా మనకి ఇవ్వడం జరుగుతుంది, వర్క్ చేసే వాళ్ళైనా సరే ఎస్ఎఫ్టీ లెక్కనే మనకి తీసుకోవడం జరుగుతుంది. బాక్సుల లెక్కనైతే తీసుకొని వర్క్ అనేది చేసే పాసిబిలిటీ అనేది ఉండదన్నమాట. ఎక్కడైనా సరే అడుగుల లెక్కనే తీసుకోవడం జరుగుతుంది అనమాట. సో ఇప్పుడు మనకి మొత్తం 200 అడుగులు అనేది రావడం జరిగింది కాబట్టి ఈ 200 అడుగులకి మనం 40 రూపీస్ చొప్పునే మనం చూసుకున్నట్లయితే, లేకపోతే ఇందులో మనం బార్డర్స్ కూడా యూజ్ చేస్తున్నాం కాబట్టి అవి ఇవి మొత్తంగా కలుపుకొని ఒక 43 రూపీస్ అనేది మనం యావరేజ్ రేటుగా మనం తీసుకుందాం. సో 43 రూపీస్ అంటే మనకు వచ్చేసరికి 200 అడుగులకి 8,600 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది.
అలాగే వేసినందుకు వచ్చేసరికి 20 రూపాయల నుంచి 22 రూపాయల వరకు కూడా ఫర్ ఎస్ఎఫ్టీకి మనకి కాస్ట్ అనేది తీసుకుంటున్నారు. ఆ విధంగా మనకి 200 అడుగులు అంటే 200 ఇంటూ 22 రూపాయలు మనకి 4,400 రూపాయల దాకా కాస్ట్ అనేది వేసినందుకు అవుతుంది. అలాగే ఇందులో అడెసివ్ అనేది యూజ్ చేసుకుంటాం, అంటే లాటిక్ రేట్ ఉంటుంది కదా, వాల్స్కి వేస్తున్నారు కాబట్టి ఎలివేషన్ కాబట్టి ఖచ్చితంగా ఈ అడెసివ్ అనేది యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇది మనం 2 బ్యాగుల దాకా మనకి పట్టే ఛాన్స్ అనేది ఉంటుంది. ఏది మనకి 200 అడుగులకి. సో 2 బ్యాగులు అనుకున్నట్లయితే, అలాగే సిమెంట్ బ్యాగ్స్ వచ్చేసరికి మరొక 3 బ్యాగుల వరకు కూడా పడతాయి. వీటిలన్నిటికీ కలుపుకొని ఒక 2,600 రూపాయల దాకా కాస్ట్ అనేది అవుతుంది. ఇప్పుడు మనకి టోటల్ బడ్జెట్ వచ్చి ఎంత అవుతుందంటే 15,600 రూపాయల దాకా మీకు టోటల్ బడ్జెట్ అనేది అవటం జరుగుతుంది. ఒక 10 ఇంటూ 20 సైజులో మీరు ఒక వెలివేషన్కి Wall Tiles అనేవి అది 2x4 అనేవి యూస్ చేసుకోవాలి అని అనుకున్నట్లయితే. అలాగే మనకి ఈ వెలివేషన్తో పాటు కార్నర్లో ఒక పిల్లర్ అనేది వస్తుంది. ఇలా పిల్లర్ కూడా మీరు టైల్స్ అనేవి వేసుకోవాలనుకున్నట్లయితే అప్పుడు మీకు ఎంత ఎక్స్ట్రా అనేది పడుతుందంటే, ఈ వెలివేషన్ గుర్తుపెట్టుకున్నారు కదా, మనకి 15,600 రూపాయల దాకా అయితే కాస్ట్ అనేది అయ్యింది. అలాగే ఇప్పుడు దీనికి వచ్చేసరికి ఈ పిల్లర్కి చూసుకుంటే దాదాపు ఒక 50 స్క్వేర్ ఫీట్ ఏరియా వరకు కూడా మనకి ఇక్కడ పెరిగే ఛాన్స్ అనేది ఉంటుందన్నమాట. సో 50 స్క్వేర్ ఫీట్ ఏరియా అనేది మనకి ఇక్కడ పెరిగిందంటే 4,350 రూపాయలు అనేది మనకి ఎక్స్ట్రా అమౌంట్ అనేది అవటం జరుగుతుంది. ఇప్పుడు మనకి ఇందాక చెప్పుకున్న 15,600 ప్లస్ ఈ యొక్క 4,350 రూపాయలు మొత్తం కలుపుకొని 19,950 రూపాయలు, అంటే ఎగ్జాక్ట్లీగా ఒక 20,000 రూపాయల దాకా మీకు కాస్ట్ అనేది అవుతుంది. మనకి ఒక 10 ఇంటూ 20 సైజులో ఎలివేషన్కి ప్లస్ పిల్లర్కి వేసుకోవాలి అనుకున్నట్లయితే 2x4 tiles అనేవి మీరు మీ హౌస్కి లెక్క వేసుకున్న ఇదే విధంగా అయితే రావడం జరుగుతుంది. కాకపోతే ఇందులో మనకి విండోస్ దగ్గర, దర్వాజాస్ దగ్గర కొంత స్పేస్ అనేది మనం తీసేయాల్సి ఉంటుంది కాబట్టి దాన్ని మనం లెస్ చేసి చెప్పుకున్నా సరే ఇంచుమించుగా మీకు ఒక 18,000 రూపాయల దాకా బడ్జెట్ అనేది అయ్యే ఛాన్స్ అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు క్లియర్గా అర్థమైందని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి. మనకి బయట మార్కెట్లో చాలా మంది రేట్లు తగ్గినాయి, రేట్లు తగ్గినాయి అంటున్నారు. రేట్లు అయితే ఏం తగ్గలేదు. రేట్లు అనేవి మనకి ఎక్కువ చెప్పి తక్కువకైతే ఇవ్వటం జరుగుతుంది. ప్రజెంట్ మార్కెట్ రేట్ ఎంత ఉందంటే 40 రూపీస్ అనేది ఫర్ ఎస్ఎఫ్టీకి మనకి తీసుకోవడం జరుగుతుంది. టైల్స్ ఎక్కువ చెప్పి తక్కువకి ఇస్తున్నారు, అంతేగాని రేట్లు అనేవి తగ్గలేదు. మీరు బయట మార్కెట్లోకి వెళ్ళి టైల్స్ అనేవి తీసుకుంటానికి వెళ్ళినప్పుడు మీకు అడగండి, మాకు 40 రూపీస్ ఫర్ ఎస్ఎఫ్టీ పడే టైల్స్ ఏవి, లేదా కొంచెం 45 రూపీస్లో వచ్చే టైల్స్ ఏంటి, వీటిలన్నీ అడిగినట్లయితే వాళ్ళు మీకు చూపిస్తారు. రకరకాల డిజైన్స్ అలాగే మోడల్స్, వాటిలో ఉండే థిక్నెస్ని బట్టి మనకి కాస్ట్ అనేది వేరీ అవుతూ ఉంటుంది అనమాట. సో అవన్నీ చూసుకొని మనకి ఫైనల్గా ఏవి తీసుకోవాలి ఏంటి అనేది మనం సెలెక్ట్ చేసుకుంటే పర్ఫెక్ట్గా మన ఇంటికి టైల్స్ అనేవి మనం తీసుకోవచ్చు. అలాగే వీటిలో చాలా రకాల బ్రాండ్స్ ఉంటాయి. మనకి ఇక్కడ బ్రాండ్స్ని బట్టి కూడా కాస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఇది మనం ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు రేట్లు తక్కువకు వస్తుందంట కానీ ఎప్పుడు ఆలోచించుకోండి. ఎందుకంటే మార్కెట్లో రేట్లు అనేవి రోజు రోజుకి పెరుగుతూ ఉన్నాయి కానీ ఏ ఏ మెటీరియల్ కూడా రేట్లు అనేవి తగ్గట్లేదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. తగ్గే ఛాన్స్ అయితే ఉండదండి, పెరిగే ఛాన్స్ ఉంటుంది. కానీ ఎందుకంటే ఇది పాడైపోయే మెటీరియల్ ఏం కాదు కదా. ఇప్పుడు మనకి ఫుడ్స్కి సంబంధించిన ఇలాంటి మెటీరియల్ అయితే త్వరగా అమ్ముకోవాలి, పాడైపోతుందేమో అని చెప్పేసి అనుకోవచ్చు. ఇది మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే అలా స్టోరేజ్ అనేది చేసి పెట్టుకోవచ్చు. కాబట్టి వీళ్ళు రేట్లు అనేవి తగ్గించరు. మనకేంటంటే ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే మనకి వర్క్స్ స్టార్ట్ అయ్యి మార్కెట్లో కొంచెం ట్రెండ్ నడుస్తున్నప్పుడు ఈ టైల్స్ అన్ని కూడా మనకి సేల్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి అప్పుడు అమ్ముకుంటారు. అంతేగాని రేట్లు తక్కువ చేసి ఎప్పటికీ కూడా అమ్మరు. తక్కువ చేసి అమ్మే మెటీరియల్ అనేది ఎక్కువ రోజులు స్టాక్ ఉండిపోయే మెటీరియల్, అలాగే వారికి ఏదైనా అవసరం ఉండే మెటీరియల్ అంతా అమ్మేసుకుంటూ ఉన్న సిచ్యువేషన్లో వాళ్ళు అలాంటివి అమ్మేయటం, అలా నిల్వ ఉన్న స్టాక్ను అమ్మేయటం, ఇలాంటి ప్రాసెస్లో మనకి రేట్లు అనేవి తక్కువకు వస్తున్నాయి, తక్కువకు వస్తున్నాయి అని మనకి చెప్తూ ఉంటారు అనమాట. అలాగే మీరు ఏదైనా బల్క్గా కొంటున్నారు, ఎక్కువ మొత్తంలో కొంటున్నారు అన్నప్పుడు మీకు కొంత అమౌంట్ అనేది తగ్గించి ఇవ్వడం జరుగుతుంది. ఇలా మనకి ప్రాసెస్ అనేది ఉంటుందన్నమాట. మనం కొంచెం ప్రాక్టికల్గా ఆలోచించినట్లయితే వీటి గురించి కొంత అవగాహన అనేది మనకి ఈజీగా వస్తుంది. అసలు మనకి మార్కెట్లో రేట్లు అనేవి ఎలా తీసుకుంటున్నారు ఏంటి అనేది కంపేర్ చేసుకోవాలి. వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అనేది మట్టుకి ఎప్పుడు చూసుకోకండి. మార్కెట్లో ఎంత రేట్ ఉంది, ప్రజెంట్ ఎంత నడుస్తుంది ఏంటి అనేది చూసుకోండి. డైరెక్ట్గా మార్కెట్కి మీరే వెళ్ళండి, వెళ్ళి చూసుకొని ఒక షాపు కాదు 4-5 షాపులు తిరగండి, ఎక్కడ మనకి తక్కువ రేట్లో వస్తుంది, అలాగే క్వాలిటీ ఏది బెస్ట్గా వస్తుంది అనేది చూసుకొని ఫైనల్గా మీరు ఒక డెసిషన్ అనేది తీసుకోండి. సో ఇప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమైంది కదా. ఇప్పుడు నేను చెప్పిన ఈ రేట్లన్నీ కూడా మనకి ఏంటంటే కొన్ని ఏరియాలో ఎక్కువ ఉండొచ్చు, కొన్ని ఏరియాలో తక్కువ కూడా ఉండొచ్చు. అంటే వర్క్ చేసే వాళ్ళు కానీ మనకి మెటీరియల్ కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో ఏంటంటే మెటీరియల్ దూరం ఉన్నప్పుడు ఏంటంటే కాస్ట్ అనేది పెరుగుతుంది అనమాట. అలాగే వర్కర్స్కి ఏదైనా బిజీగా ఉండి వాళ్ళు రాలేక కొంత టైం పెట్టి చేస్తూ ఉంటారు, లేదా అర్జెంట్ అన్నప్పుడు కొంచెం రేట్ అనేది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. ఇలా మనకి సిచ్యువేషన్ బట్టి కాస్ట్ యొక్క డిఫరెన్స్ అనేది కూడా ఉంటుంది. కొంచెం ప్రాంతాలను బట్టి కాస్ట్ వేరియేషన్ అనేది ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. సో ఈ వీడియోలో నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ మీకు అర్థమైంది, యూజ్ అవుతుంది అనుకున్నట్లయితే తప్పకుండా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉండే బెల్ ఐకాన్ అనేది ఆన్లో పెట్టుకోండి. మరొక మంచి వీడియోతో అయితే కలుసుకుందాం. Okay, thank you for watching guys.